హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు నేను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనకి గ్యాస్ బర్నర్లు ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి దానిపైన డస్ట్ కానీ ఇలాగ మసి మసిగా ఉండటం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది కదండి. ఒక ఆనియన్ తీసుకుని ఈ విధంగా రౌండ్గా కట్ చేసేసుకొని ఇలాగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బర్నర్ లోపల ఉన్నటువంటి మసి అనేది ఇలా ఆనియన్ పెట్టి తుడవగానే మొత్తం కూడా వచ్చేస్తుందండి. తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో ఇలాగా క్లీన్ చేసేసుకుని బర్నర్ పెట్టి వెలిగించుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. కాబట్టి మనకి బ్లాక్ అయిపోయినటువంటి హోల్స్ కూడా చక్కగా వెలుగుతాయి కాబట్టి గ్యాస్ కూడా ఆదా అవుతుంది, చక్కగా క్లీన్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. పాలు పైకి పొంగిపోకుండా ఉండాలి అంటే ఒక గెరిటని ఈ విధంగా పెట్టేసామనుకోండి, అందులోనే మరుగుతాయి కానీ పైకి పొంగిపోకుండా ఉంటాయండి. ఏదైనా మన పని మీద ఇలా స్టవ్ మీద పాలు పెట్టుకున్నప్పుడు ఒక గెరిటని పెట్టేసామనుకోండి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో ఎక్కువగా మనకి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి. ఏసీలు కూలర్లతో పని లేకుండా ఈ చిన్న టెక్నిక్ని ఫాలో అయిపోండి. కొబ్బరి చిప్పలు తీసుకొని ఇలా రెండింటిని కూడా కొన్ని వాటర్ అయితే పోసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక నైట్ అంతా ఉంచేసి ఇలా మధ్యాహ్నం ఎండవేళలో రూమ్లో ఇలాగా మందంగా ఉన్నటువంటి గోనుపట్ట పైన ఇలా ఈ రెండు కొబ్బరి చిప్పల్ని ఇలా ఐస్ గడ్డ కట్టేసింది కదండి, ఇలా పెట్టేసుకొని ఫ్యాన్ కొంచెం స్లోగా పెట్టుకున్నాం అనుకోండి, రూమ్ అంతా కూల్ అయిపోతుంది. మనకి ఎటువంటి ఎండ అనేది కనిపించదండి. ఏసీలు కూలర్లతో పని లేకుండా ఈ చిన్న ట్రిక్ని ఫాలో అయ్యారనుకోండి, కరెంట్ బిల్లు కూడా ఆదా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. అనుకోకుండా ఫ్లోర్ మీద ఆయిల్ పడినప్పుడు మనం వెంటనే క్లాత్తో తుడిచేస్తూ ఉంటాము. క్లాత్తో తుడిచేస్తే మళ్ళీ క్లాత్ వాష్ చేసేసుకోవాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇలా ఫ్లోర్ మీద ఆయిల్ పడినప్పుడు ఏదైనా పిండిలు అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, గోధుమ పిండి కానీ శనగపిండి కానీ మైదా కానీ ఇలా ఏ పిండి అయినా కూడా ఇలా వేసేసి ఇలా తర్వాత క్లీన్ చేసామనుకోండి, పిండి అంతా కూడా ఆయిల్కి పడుతుంది. తర్వాత మనం ఏదైనా క్లాత్తో తుడుచుకోవచ్చు, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో ఉప్పు పెట్టి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా మంచి మంచి టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో రాళ్ళు ఉప్పు వేసుకుని కొన్ని వాటర్ పోసుకొని ఇలా ఈ వాటర్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, మనకి ఎక్కువగా ఐస్ గడ్డ కట్టేస్తూ ఉంటుంది కదండి, ఐస్ గడ్డ కట్టకుండా ఉంటుంది, కరెంట్ బిల్ కూడా తగ్గుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. డోర్ కర్టన్స్ మనకి ఇలా రూమ్స్లో ఇలా మనకి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయంటే గాలికి అటు ఇటు కదులుతూ ఉంటాయి కదండి. మనకి వెలుతురు కావాలి, గాలి కొంచెం మనకి చక్కగా విశాలంగా రావాలి అనుకున్నప్పుడు ఇలా డోర్ కర్టన్కి ఒక ఓల్డ్ బ్యాంగిల్ని ఈ విధంగా పెట్టేసామనుకోండి, చూడటానికి చాలా నీట్గా ఉంటుంది, వెలుతురు అయితే చక్కగా వస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇట్లాంటివి క్లాత్ క్యారీ బ్యాగ్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఏదైనా వస్తువులు కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదా, వాటిని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగా సిజర్ తీసుకుని ఈ విధంగా కట్ చేసేసుకుని ఇలా కట్ చేసుకున్నటువంటి ముక్కల్ని ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనం వంట చేస్తున్నప్పుడు ఒక్కోసారి గ్యాస్ స్టవ్ పైన అనుకోకుండా పాలు కానీ రైస్ కానీ ఏదైనా కర్రీ మరకలు కానీ పడుతూ ఉంటాయి కదా, వీటితో చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చండి. మనకి అస్తమానం క్లాత్స్ అంటే ఉండవు కదండి, ఇలా అందుబాటులో ఇవి ఉంటాయి కాబట్టి వీటితో చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా వెంటనే మనం రైస్ పొంగినప్పుడు కానీ అలానే పాలు పొంగినప్పుడు కానీ ఇలా చక్కగా వీటితో తుడిచేసుకోవచ్చండి. చక్కగా పీల్చుకుంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో మరి వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా మనం చక్కగా వీటిని యూజ్ చేసుకోవచ్చు, మనీని కూడా ఆదా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా మనం ఇంట్లోనే ఐబ్రోస్ను ఈజీగా ఇలా తెచ్చుకోవచ్చండి. సో అది ఎలా అనేది చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బాదం గింజను తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట పైన ఇలాగ కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నటువంటి ఈ బాదం గింజని ఇలా ఐబ్రోస్ దగ్గర మనం ఇలా అనుకుంటూ ఉన్నాం అనుకోండి, చక్కగా ఐబ్రోస్ అయితే మెరిసిపోతాయి. మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఇలా ఐబ్రోస్ మనం ఈ విధంగా చేసుకునే పని లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. వేలకు వేలు పోసి మనం ఇలాగా బ్యూటీ పార్లర్కి వెళ్ళే బదులు ఇంట్లోనే న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఐబ్రోస్ పైన అనుకుంటే చాలండి, చక్కగా మెరిసిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ ఈ విధంగా మనం ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఇలా గుడ్డు పెంకుల్ని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నైట్ మనం కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత గ్యాస్ స్టవ్ దగ్గర ఇక్కడ ఒకటి, అలానే గ్యాస్ ఇలా కిచెన్ సింక్లో ఒకటి ఇలా పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ పారిపోతాయి. వీటిని చూడగానే భయపడుతూ ఉంటాయి కాబట్టి అవి త్వరగా రావండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ మనకి ఎల్లో సొన సపరేట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక బాటిల్ తీసుకుని ఈ విధంగా ఇలా ఫ్రెష్ చేసామనుకోండి, ఇలా ఎల్లో సపరేట్ అయిపోతుంది, వైట్ సపరేట్ అయిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చపాతీ చేసేటప్పుడు ఇలాగ చపాతీ కర్రని మనం చేసి పక్కన పడేస్తూ ఉంటాము. అస్తమానం క్లీన్ చేసామనుకోండి, ఇలా కర్ర కూడా మనకి పాడైపోతుంది కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చపాతీ కర్ర పైన కొంచెం సాల్ట్ వేసేసి స్క్రబ్బర్ పెట్టి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దానిపైన ఉన్నటువంటి పిండు, ఎండిపోయిన పెచ్చులు అటువంటి అవన్నీ కూడా చక్కగా క్లీన్ అయిపోతాయి. మనం ఎక్కువగా సోప్స్, సబ్స్ ఇలాంటివి యూజ్ చేయకుండా కొంచెం సాల్ట్ వేసేసి ఇలాగా క్లీన్ చేసుకున్న తర్వాత శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక క్లాత్ తీసుకుని శుభ్రంగా తేమ లేకుండా తుడిచేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట పైన కొంచెం హీట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకు అవసరానికి యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీనిపైన ఎటువంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత మనం చక్కగా ఇలా యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పువ్వులు మనం ఎక్కువగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఎంత స్టోర్ చేసుకున్నా ఒక్కోసారి అవి పాడైపోతూ ఉంటాయి కదా. అవి పాడవకుండా ఉండాలి అంటే ఇలా ట్రై చేయండి. ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దానిపైన టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని దానిపైన కొన్ని రైస్ అయితే వేసుకుని ఇలా పువ్వులు పెట్టుకొని కొన్ని న్యూస్ పేపర్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పాడవకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. 2 క్యాప్స్ ఈ విధంగా కిచెన్లో పెట్టేసుకొని ఇలా లైట్ పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఫ్రిడ్జ్లో కుక్కర్ పెట్టి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలాగా కుక్కర్ను మనం యూజ్ చేసుకున్న తర్వాత పప్పు కానీ రైస్ కానీ వండుకుంటూ ఉంటాం కదండి. కుక్కర్ వాచర్ని ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ రోజులు పాడవకుండా అలానే ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ అప్పటికప్పుడు పులియాలి, మనం అప్పటికప్పుడు వేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా స్టవ్ ఆన్ చేసుకుని దోశ పెనం కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఒక గిన్నె పిండిలో ఇలా హాట్ వాటర్ని పోసి అలా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి 1 అవర్ లోపులోనే పిండి పులుస్తుంది. చక్కగా దోశ పిండి కానీ ఇడ్లీ కానీ వేసుకున్నాం అనుకోండి, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా చాకులు షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఇలా మన ఇంట్లో నెయిల్ కట్టర్ ఉంటుంది కదండి, నెయిల్ కట్టర్ లోపల ఇలా గరుగ్గా ఉన్నటువంటి ఒక బ్లేడ్ అయితే ఉంటుందండి. ఇలా బ్లేడ్ పైన రఫ్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా షార్ప్నెస్ పెరుగుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఒక బాటిల్ తీసుకొని ఈ విధంగా నేను కట్ చేసుకున్నానండి. కింది పార్ట్లో ఈ విధంగా రాళ్ళు ఉప్పును ఒక గుప్పుడు వేసేసుకొని దానిపైన ఇలా లవంగాలు అక్కడక్కడ ఒకటి గుచ్చేసుకొని దానిపైన కంఫర్ట్ కానీ అలానే షాంపూ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకొని ఈ విధంగా పై పోర్టుకి నేను ఇలా ఆ పార్ట్కి ఇలా హోల్స్ అయితే పెట్టేసుకున్నానండి. ఇది ఎక్కడైనా మన రూమ్స్లో కానీ బెడ్రూమ్స్లో కానీ బాత్రూంలో కానీ ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. అలానే రూమ్ ఫ్రెషనర్ లాగా చక్కగా యూజ్ అవుతుంది. వీటి ఘాటుకి స్మెల్కి దోమలు కానీ ఇలా ఈగలు కానీ దూరంగా పారిపోతాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఇలాంటివి మనం పచ్చడి డబ్బాలు కానీ పచ్చడి చేసాలు కానీ ఉంటూ ఉంటాయి కదండి. మనం అయిపోయిన తర్వాత క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. ఇలా జిడ్డు జిడ్డుగా ఉంటాయేమో చేతులతో క్లీన్ చేస్తే అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే దీనిలో ఐస్ క్యూబ్స్ కొన్ని వేసేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఇలా మొత్తం కూడా ఇలా హాట్ వాటర్ పోసుకోవాలండి. ఇలా హాట్ వాటర్ పోసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి ఇలా కిందకి పైకి ఊపామనుకోండి, దాని లోపల ఉన్నటువంటి జిడ్డు అంతా వచ్చేస్తుంది. తర్వాత చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గ్యాస్ బండ పైన వాటర్ పోసి చూడండి, ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మనం గ్యాస్ సిలిండర్ వేయించుకున్నప్పుడు ఇలాగ తీసుకొని ఓపెన్ చేస్తూ ఉంటాం కదండి. ఓపెన్ చేసినప్పుడు మనకు తెలియకుండానే ఒక్కోసారి గ్యాస్ లీక్ అవుతూ ఉంటుంది. అలా గ్యాస్ లీక్ అవ్వకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా హోల్ దగ్గర వాటర్ పోసామనుకోండి, చిన్న చిన్న వాటర్ బబుల్స్ లాగా వస్తూ ఉంటాయి. అలా వాటర్ బబుల్స్ లాగా వచ్చినప్పుడు మనకి గ్యాస్ లీక్ అవుతుంది అని అర్థం. లేదు మనం వాటర్ పోసినా మామూలుగానే ఉన్నాయి అనుకుంటే అది గ్యాస్ సిలిండర్ మంచిగా ఉందని అర్థం. సో ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మన మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ టిప్స్ ఎలా అనిపించాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.